హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతూ ఉంటుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రభుత్వంపై పెన్షనర్ల సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్తున్నారు. పెన్షనర్ల సంఘం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ప్రభుత్వంపై అయితే కనుక ఈ బకాయిల గురించి వాటి గురించి పెన్షనర్ల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అని చూస్తే పెన్షనర్లను మోసం చేయడమే జగన్ లక్ష్యమని అయితే చెప్తున్నారు. ఎవరు అంటే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ అయితే కనుక ఈ వ్యాఖ్యలు చేశారు. వృద్ధులైన పింఛన్దారులను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న జగన్ ప్రభుత్వాన్ని తిప్పికొట్టాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు పాలంకి సుబ్బరాయన్ అయితే పేర్కొన్నారు. నెల్లూరులో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను రీస్టోర్ చేయడానికి అనుమతి ఇవ్వాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాస్తామని జగన్ మనల్ని నమ్మించే ప్రయత్నం చేయనున్నారు. ఎలాగూ వారు అనుమతి ఇవ్వరు. చూసారా, నేను ఇద్దామని అనుకుంటే చంద్రబాబు అడ్డుపడ్డారని చెప్పి సానుభూతి పొందాలని చూస్తున్నారు. ఒకటో తారీఖు రావాల్సిన పెన్షన్లు ఎవరికి ఒకటో తారీఖున రావడం లేదు. సంవత్సరాలు గడుస్తున్నా డిఏ అరియర్స్ ఊసే లేదంటూ సుబ్బరాయన్ అయితే ఆ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మనందరికీ తెలుసు పెన్షనర్ సంబంధించి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది అయితే ఆప్షన్ అయితే ఉంట ఉండడం జరుగుతుంది. సో దాన్ని రీస్టోర్ చేయడానికి అనుమతి ఇవ్వాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే లెటర్ రాస్తామని సీఎం జగన్ మనల్ని నమ్మించే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఎలాగూ కేంద్రం అయితే అనుమతి ఇవ్వదు కాబట్టి చూసారా, నేను లెటర్ రాసినా కూడా నేను ఇద్దామని అనుకున్నా చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డారని చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మార్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ అయితే కనుక ఈ వ్యాఖ్యలు చేశారు. అలాగే ఒకటో తారీఖున ఎవరికి పెన్షన్స్ రావడం లేదు, ఆ డిఏ ఏరియర్స్ చాలా చాలా సంవత్సరాలు అయిపోయినా డిఏ ఏరియర్స్ అసలు మాటే మాట్లాడటం లేదని సుబ్బరాయన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈసారి జగన్ ప్రభుత్వం తిప్పికొట్టాలంటూ ఆయన అయితే వ్యాఖ్య చేయడం జరిగింది.